హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో కందికాయల gravy recipe చూపిస్తాను. కందికాయలు చాలామందికి ఇలా కర్రీ చేసుకుంటారని కూడా తెలియదండి, అలా ఉడకపెట్టుకొని తినేస్తూ ఉంటారు. బట్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్పైసీకి తగ్గట్టుగా 10 వరకు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఒక డ్రాప్ వరకు ఆయిల్ వేసుకొని వేయించుకోండి, బాగా వేగుతాయి. ఇవి లైట్గా వేగాక ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. మరి ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు కాకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగాక రెండింటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ఉంటే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఫస్ట్ ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇలా చేయడం వల్ల కొబ్బరి బాగా గ్రైండ్ అవుతుంది. ఈ కొబ్బరిని పక్కన పెట్టుకోండి. మీకు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి, వాటర్ అవసరం లేదు, జస్ట్ పౌడర్ లాగా చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటిని వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఆనియను కొద్దిగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగాక వెల్లుల్లిని ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే అల్లం వేయలేదు, ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ మటుకే వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక చిటికెడు పసుపు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నెక్స్ట్ 3 టమోటాలని ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కచ్చా కచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ని కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇవన్నీ బాగా కలిసిపోయి కొద్దిగా ఉడకనివ్వాలి ఆయిల్ పైకి తేలే వరకు. తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న కందికాయ విత్తనాలు వేసుకొని ఇవి ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ వాటర్తోని ఇవి ఉడికిపోతాయి. పచ్చిటే కాబట్టి ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి. కాబట్టి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వండి. అంతే అండి, మనకి ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు మనం దింపేసుకొని చపాతీలకు కానీ పూరీలకు కానీ వేడివేడి రైస్లకు కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.